Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ట్రెజర్ హంట్కు వెళ్ళబోతున్నాం. ఎక్కడో కాదు, మనందరి చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథంలోకి. మనం బైబిల్ చదువుతాం, కానీ దేవుడు కొన్నిసార్లు పెద్ద పెద్ద అధ్యాయాల్లోనే కాదు, అతి చిన్న వివరాలలో, చివరికి ఒకే ఒక్క అక్షరంలో కూడా ఎంతో లోతైన సందేశాలను దాచిపెడతాడో చూస్తే మనం ఆశ్చర్యపోతాం. మీరెప్పుడైనా ఇలా ఆలోచించారా? బైబిల్ యొక్క మొదటి అక్షరం ఏంటి, చివరి అక్షరం ఏంటి అని? అదే ఉంది, అందులో పెద్ద విషయం ఏముంటుంది అని మనకు అనిపించవచ్చు. కానీ దేవుని వాక్యంలో ఏదీ కూడా కారణం లేకుండా ఉండదు. ఈరోజు మనం పాత నిబంధన యొక్క పునాది అయిన తోరా యొక్క మొట్టమొదటి అక్షరాన్ని, దాని చివరి అక్షరాన్ని కలిపి చూద్దాం. ఈ రెండింటి మధ్య దేవుడు మన కోసం దాచిపెట్టిన ఒక రహస్యం ఉంది. ఈ విషయం తెలిసాక మీరు దేవుని వాక్యాన్ని చూసే విధానమే మారిపోతుంది. మొదటిగా తోరా అంటే ఏంటో క్లుప్తంగా చెప్తాను. తోరా అంటే మన పాత నిబంధనలోని మొదటి 5 పుస్తకాలు: ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. వీటిని మోషే రాశాడు. ఇది ఇశ్రాయేలీల ధర్మశాస్త్రానికి, దేవుని వాక్యానికి పునాది. ఈ తోరా మొత్తం మొదట హీబ్రూ భాషలో రాయబడింది. హీబ్రూ ఒక అద్భుతమైన భాష. మన తెలుగులాగే అందులోని అక్షరాలకు కూడా లోతైన అర్థాలు, చిత్రాలు ఉంటాయి. మనం ఈ నిధిని కనుక్కోవాలంటే మనం అసలు భాషలోకి కొంచెం తొంగి చూడాలి. భయపడకండి, చాలా సులభంగా చెప్తాను. బైబిల్ ఎక్కడ మొదలవుతుంది? ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం. హీబ్రూలో ఆ మొదటి వాక్యం బెరెషిత్ బారా ఎలోహిం అని మొదలవుతుంది. మొట్టమొదటి పదం బెరెషిత్ అంటే ఆది అందు. ఇప్పుడు చూడండి, ఈ బెరెషిత్ అనే పదంలో మొట్టమొదటి అక్షరం ఏంటి? అది బేత్. సరే, మన మొదటి క్లూ దొరికింది, బేత్. దీన్ని గుర్తుపెట్టుకోండి. రెండోది చివరి అక్షరం. ఇప్పుడు మనం తోరా యొక్క చివరికి ప్రయాణిద్దాం. చివరి పుస్తకం ద్వితీయోపదేశకాండం. ఆ పుస్తకంలోని చివరి అధ్యాయం చివరి వచనం, ఆ వచనంలోని చివరి పదం. తోరా గ్రంథంలో చివరి పదం ఏంటో తెలుసా? ఇజ్రాయెల్. మోషే ఇశ్రాయేలీలందరి కన్నుల ఎదుట చేసిన అద్భుతాల గురించి చెప్తూ తోరా ముగుస్తుంది. ఇజ్రాయెల్ అనే ఈ హీబ్రూ పదంలో చివరి అక్షరం ఏంటంటే అది Lamed. ఇప్పుడు మన దగ్గర 2 అక్షరాలు ఉన్నాయి. మొదటిది తోరా యొక్క మొదటి అక్షరం బేత్, రెండవది తోరా యొక్క చివరి అక్షరం Lamed. ఇప్పుడు అసలు అద్భుతం చూడండి. హీబ్రూ భాషను కుడి నుండి ఎడమకు చదువుతారు. ఇప్పుడు మనం ఈ రెండు అక్షరాలను పక్క పక్కన పెట్టి చూద్దాం. బేత్ ప్లస్ Lamed. హీబ్రూ చదివే పద్ధతిలో వీటిని కలిపితే మనకు ఒక కొత్త పదం వస్తుంది. ఆ పదం లేవు. లేవు అంటే హీబ్రూలో అర్థం ఏంటో తెలుసా? హృదయం. చూశారుగా, ఇది ఎంత అద్భుతమైన విషయం. దేవుడు తన వాక్యానికి పునాది అయిన తోరా గ్రంథాన్ని దాని మొదటి అక్షరాన్ని చివరి అక్షరాన్ని కలిపితే హృదయం అనే పదం వచ్చేలా రూపొందించాడు. ఇది అనుకోకుండా జరిగిందంటారా? కానే కాదు. దేవుడు తన వాక్యం మీద చేసిన దైవిక సంతకం ఇది. ఈ చిన్న రహస్యం మనకేం చెప్తుంది? దేవుని వాక్యం అనేది కేవలం రూల్స్తో, కమాండ్మెంట్స్తో, హిస్టరీతో నిండిన పుస్తకం కాదు. అది దేవుని హృదయం నుండి ప్రవహించిన ప్రేమలేఖ. ఆది నుండి అంతం వరకు దేవుని వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం మన హృదయాలను తన హృదయంతో కలపడం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో ధర్మశాస్త్రం యొక్క సారాంశాన్ని చెప్తూ మోషే ఏమన్నాడు? నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడునైన యెహోవాను ప్రేమింపవలెను. అక్కడ వాడబడిన పదం కూడా లేవు నుండి వచ్చినదే. దేవునికి కావలసింది మన బాహ్యక్రియలు, మన ఆచారాలు కాదు. ఆయనకు కావలసింది మన హృదయం. ఈ సత్యం మన బైబిల్ స్టడీ చేసే విధానాన్ని పూర్తిగా మార్చేయాలి. మనం బైబిల్ని చదవటం కేవలం సమాచారం కోసం, జ్ఞానం కోసం, లేదా ఇతరులతో వాదించడానికి కొన్ని వచనాలు తీసుకోవడం కోసం చదువుతున్నామా? లేక దేవుని హృదయాన్ని అర్థం చేసుకోవడానికి మన హృదయాలను ఆయనకు అప్పగించడానికి చదువుతున్నామా? చాలామంది అనుకుంటారు బైబిల్ ఒక చరిత్ర పుస్తకం అని, తరాలు, వంశావళులు, రాజుల చరిత్ర చెప్పే పుస్తకం అని. మరికొందరు ఇదొక కథల పుస్తకం అని, యుద్ధాలు, విజయాల గురించి చెప్పే పుస్తకం అని కొందరు అనుకుంటారు. కానీ అది నిజం కాదు. బైబిల్ యొక్క అసలు ఉద్దేశం దేవుని వాక్యం మన హృదయంలోకి వెళ్ళడం. దేవుడు ఈ గ్రంథాన్ని మనకు ఒక రూల్ బుక్గా ఇవ్వలేదు. ఇది ఒక లైఫ్ గైడ్ బుక్. మన జీవితంలోని ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చే ఒక అద్భుతమైన గైడ్. మనం ఎందుకు సృష్టించబడ్డాం? ఈ భూమి మీద నా మిషన్ ఏంటి? ప్రతి పరిస్థితిలో నేను ఎలా స్పందించాలి? నిజమైన ఆనందాన్ని నేను ఎలా పొందగలను? నన్ను నేను ఎలా తెలుసుకోవాలి? నా పూర్తి సామర్థ్యాన్ని ఎలా వాడుకోవాలి? ఇతరులతో మంచి సంబంధాలు ఎలా కలిగి ఉండాలి? అన్నిటికన్నా ముఖ్యంగా నన్ను సృష్టించిన నా సృష్టికర్తతో నేను ఒక సంబంధాన్ని ఎలా కలిగి ఉండగలను? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ గ్రంథాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడే దొరుకుతుంది. అందుకే బైబిల్ మొత్తం మీద దేవుడు పదే పదే ఒకే మాట చెప్పాడు, నాకు నీ హృదయం కావాలి అని. యూదులు చేసే ఫేమస్ క్షమా ప్రార్థనలోనే దేవుడు 5 సార్లు మన హృదయం గురించి ప్రస్తావిస్తాడు. ఇప్పుడు నేను మీకు ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను. మీలో ఎంతమందికి పిల్లలున్నారు? మన పిల్లలు మనం చెప్పిన ప్రతి రూల్ను గుడ్డిగా పాటిస్తే చాలని మనం అనుకుంటామా? వాళ్ళు రోబోల్లాగా మనం చెప్పామని టైంకి తినడం, టైంకి పడుకోవటం, టైంకి చదువుకోవటం, టైంకి ఆడుకోవటం, ఇలా చేస్తే మనకు సంతోషం వేస్తుందా? లేదు కదా. మనకు వాళ్ళతో ఒక సంబంధం కావాలి. మనం చెప్పిన రూల్స్ వాళ్ళ మీద అధికారం చెలాయించడానికి కాదు. వాళ్ళను మనం ప్రేమిస్తున్నాం కాబట్టి వాళ్ళను కాపాడడం కోసం అలా చెప్తున్నామని వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళు మనల్ని ప్రేమించాలి, మన మీద నమ్మకం ఉంచాలి. మనకు కావాల్సింది విధేయత మాత్రమే కాదు, ప్రేమతో కూడిన సంబంధం. దేవుడు కూడా అంతే. ఆయన మనకు తండ్రిగా ఉన్నవాడు. ఆయన మనకు తోరా లేదా బైబిల్ అనే నియమాలను ఇచ్చింది మనల్ని రోబోల్లాగా నియంత్రించడానికి కాదు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన మంచి కోసమే, మన ప్రయోజనం కోసమే వాక్యాన్ని మనకిచ్చాడు. సరేనయ్యా, నేను ఆజ్ఞలన్నింటినీ పాటిస్తున్నా కదా, ఇది చాలదా అని మనం అడిగితే దేవుడు లేదు, నాకు నీ హృదయం కావాలి అని అంటాడు. దేవుడు మనకి ఆజ్ఞలను ఆచారం పాటించడానికి ఇవ్వబడలేదు. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనడానికి ఒక సూచన. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. ఈ ప్రేమను, ఈ సంబంధాన్ని మన జీవితంలో భాగం చేసుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంది. మొదట మనం వాక్యాన్ని మన తలతో, అంటే మన మెదడులో అర్థం చేసుకుంటాం, నియమాలు తెలుసుకుంటాం, దేవుని గొప్ప కార్యాలు తెలుసుకుంటాం, దేవుని వాక్యం గురించి జ్ఞానం సంపాదించుకుంటాం. ఆ జ్ఞానం మన తల నుండి మన హృదయంలోకి దిగాలి. దేవుని ప్రేమను, ఆయన కృపను మనస్ఫూర్తిగా అనుభవించాలి. ఇక్కడే అసలైన సంబంధం మొదలవుతుంది. ఒకసారి మన హృదయం దాన్ని అందుకున్నాక అది మన ప్రతి చర్యలో, మన ప్రతి కణంలో భాగం కావాలి. మన శరీరం మొత్తం దేవుని వాక్య జ్ఞానంతో నిండిపోవాలి. ఇక్కడ ఇంకో అద్భుతమైన విషయం ఉంది. తోరా యొక్క చివరి పదం ఏంటి? ఇజ్రాయెల్. ఇది యాకోబుకి దేవుడిచ్చిన మరో పేరు. హీబ్రూలో యాకోబు అనే పేరు ఎకేవ్ అనే పదం నుండి వచ్చింది. ఎకేవ్ అంటే మడిమ. మడిమ మన శరీరంలో అత్యంత కింద భాగంలో ఉండేది. దీని అర్థం ఏంటో తెలుసా? దేవుని వాక్యం, ఆయన ప్రేమ మన తల నుండి మన హృదయంలోకి, అక్కడి నుండి మన శరీరంలోని అత్యంత కింద భాగమైన మడిమ వరకు, అంటే మన ప్రతి కదలికలో, ప్రతి అడుగులో ప్రవహించాలి. మన ఉనికి మొత్తం దేవుడు తప్ప మరేమీ లేదు. నా సృష్టికర్త నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయనకు నాతో ఒక సంబంధం కావాలి అనే జ్ఞానంతో, అనుభూతితో నిండిపోవాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, చూశారుగా, తోరా యొక్క మొదటి చివరి అక్షరాలు మనకు నేర్పుతున్న పాఠం ఇదే. దేవునికి మన క్రియలు కాదు, మన హృదయం కావాలి. ఆయనకు మనం ఆచారంగా పాటించే రూల్స్ కాదు, ఒక ప్రేమపూర్వకమైన సంబంధం కావాలి. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించి సృష్టించాడో తెలుసా? మన శరీరంలోని ప్రతి కణం ఆయనకు తెలుసు, మన ముఖం ఆయనకు తెలుసు, మన బలాలు, మన బలహీనతలు, మన గురించి ప్రతి చిన్న విషయం ఆయనకు తెలుసు. ఆయన మనల్ని ప్రేమతో సృష్టించాడు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, ఈ అనంత విశ్వంలో ఇంత పెద్ద దేవుడు నాలాంటి చిన్న మనిషిని పట్టించుకుంటాడా అని. ఖచ్చితంగా పట్టించుకుంటాడు. ఆయన నిన్ను ప్రేమించాడు కాబట్టే నిన్ను సృష్టించాడు. ఆయనకు నువ్వు కావాలి. కాబట్టి మనం బైబిల్ని ఒక రూల్ బుక్లా కాకుండా మనల్ని ఎంతగానో ప్రేమించే మన తండ్రి మనకు రాసిన ఒక ప్రేమలేఖలా చూద్దాం. దీన్ని మన తలతో చదవటమే కాకుండా మన హృదయంతో అనుభవిద్దాం. మన జీవితం మొత్తం ఆ ప్రేమకు ఒక ప్రతిస్పందనగా జీవిద్దాం. ఆయనను ప్రేమించే అవకాశం మళ్లీ మళ్లీ రాకపోవచ్చు. సమయం ఉండగానే Mana Rakshakudu యేసుక్రీస్తును ప్రేమిద్దాం. Jesus coming soon, so be prepared.
Jesus coming soon, so be prepared.